ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరాలని బీజేపీ సీనియర్ నాయకులు కర్ణంరెడ్డి నరసింహారావు, డిప్యూటీ మేయర్ తల్లి గోవింద్ రెడ్డి, బీజేపీ గాజువాక సమన్వయకర్త కృష్ణంరాజు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 75వ వార్డు నడుపూరి హై స్కూల్లో విద్యార్థులతో కలిసి 900 అడుగుల భారీ జాతీయ జెండాతో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. పెదగంట్యాడలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ పార్టీ పెద్దలు పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా యాత్ర ర్యాలీ ప్రతి మండలంలో నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి భారతీయుడు ఇంటిపై జాతీయ జెండా ఎగరవేసి మన దేశ సమైక్యతను చాటి చెప్పాలన్నారు. 900 అడుగుల జాతీయ జెండాతో ప్రజలతో, విద్యార్థులతో కలిసి భారత మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ 2 కిలోమీటర్ల మేర ర్యాలీ నిర్వహించామన్నారు. రేపు స్వతంత్ర సమరయోధుల విగ్రహాలకు శుభ్రం చేసి నివాళులర్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణంరాజు, సోంబాబు, గుంటూరు శంకర్రావు, నాగేశ్వరరావు, బాటా శ్రీను, నడుపూరు హై స్కూల్ హెడ్ మాస్టర్ శ్రీనివాస్, పెదగంట్యాడ తహసీల్దార్ మరియు కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాతరం మాతరం హర్ ఘర్ తిరంగా. మాతరం మాతరం భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की जय। भारत माता की जय। जय जय మాతా, జై జై మాతా, జై జై మాతా.
ఓకే.
రాదు, రాదు, రాదులేండి, రాదులేండి.
భాను, భాను. భాను.
జై జవాన్! జై జవాన్! భారత్
మాతరం, మాతరం! మాతరం, మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం, మాతరం!
ఇంకా ఉంది.
भारत माता की, भारत माता की, भारत माता की जय। जवान, जय जवान।
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. तिरंगा, हर घर तिरंगा, हर घर तिरंगा, भारत माता की, भारत
ఈరోజు పెదగంట్యాడ మండలం వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ గారికి, అలా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు నరసింహరావు గారికి, పేర్ల సత్యరావు గారికి, బాట శ్రీనివాస్, అందరిలో జాతీయత భావం పెంపొందించాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయం మేరకు యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు త్రివర్ణ పతాకం యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. ఈరోజు పెదగంట్యాడలో సుమారు 900 అడుగులు జాతీయ పతాకాన్ని అందరూ అన్ని నెల్లిముక్కు నడుపూరు వీధుల్లో పిల్లలు ఎంతో సమైక్య భావం పెంపొందించే విధంగా చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా అడ్వాన్స్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం అండి. మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగా గత 2 రోజులుగా రేపటి వరకు కూడా హర్ఘర్ తిరంగా యాత్ర చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా పెదగంట్యాడ నడుపూరు హై స్కూల్లో 900 అడుగుల భారీ జాతీయ త్రివర్ణ పతాక తీసుకొని విద్యార్థిని విద్యార్థులతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ గారు శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు, మా జిఎస్ గారు పొలిమేర శ్రీనివాస్ గారు, మరి ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంపై మన భారతీయులందరికీ ఉన్నటువంటి ఐక్యతను చాటి చెప్పాలంటే ఇది మనకు ఒక సదవకాశం. ప్రతి ఒక్కరు కూడా నిన్న, ఈ రోజు, రేపు కూడా త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఇంటి పైన ఎగరవేసి ఆ యొక్క సెల్ఫీ తీసి సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో పంపించి మరి అందరికీ తెలియజేసే విధంగా కృషి చేయాలని మా పార్టీ పెద్దలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కూటమి నాయకులు పార్టీలకు ప్రాంతాలకు అతీతంగా మరి ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ గారు శ్రీనివాస్ గారు, పెదగంట్యాడ తహసీల్దార్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఎంత బిజీగా ఉన్నా సరే ఆ మండల అధ్యక్షురాలు వరలక్ష్మి గారు, అదేవిధంగా ముసలయ్య గారు ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి మా డిప్యూటీ మేయర్ గారు శ్రీ దల్లి గోవింద్ రెడ్డి గారికి, కార్పొరేటర్ గారు శ్రీమతి లక్ష్మీబాయి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేస్తూ, దేశ ప్రధాని అయినటువంటి భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాలు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు తదిగంచేడులో ఉన్నటువంటి నడుపూరు హై స్కూలు ఆధ్వర్యం ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి కర్ణారెడ్డి నరసింహరావు గారు, అలాగే కృష్ణరాజు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన కానీ, అలాగే వార్డు కార్పొరేటర్గా ఉన్నటువంటి 75 వార్డు కార్పొరేటర్ పుల్లి లక్ష్మీబాయి గారు, అలాగే మండల అధ్యక్షుడు బీజేపీ పార్టీ అయితే మనకి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు మన దేశం మొత్తం కూడా ఈ రోజు కానీ రేపు కానీ త్రివర్ణ పతాకాలను పట్టుకొని అంతా కూడా మన యొక్క ఉనికిని చాటుకుంటూ భారతదేశంలో ఏదైతే కుల మతాలకి అతీతంగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ మేము ఏదైతే గతంలో ఉన్నటువంటి గత 200 సంవత్సరాల క్రితం నుంచి ఏదైతే పరిపాలన చేసి మమ్మల్ని మన దేశ ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టినటువంటి అన్ని కూడా అవన్నీ కూడా పోరాటం చేసి గెలుచుకొని వచ్చినటువంటి మనకి ఈ మన 1947వ సంవత్సరంలో వచ్చినటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ అంతకన్నా చక్కగా ఇప్పుడు నిర్వహించుకుంటూ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందాలు వ్యక్తం చేస్తూ ఇంత చక్కగా అభివృద్ధి చెందుతుంది మన దేశం. అదే విధంగా మన దేశ పౌరులందరూ కుల మతాలన్నీ పక్కన పెట్టి మన జాతీయ జెండాను భుజాన వేసుకొని అందరం కూడా ఈ రోజు రేపు కూడా త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని తిరగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరం కూడా చక్కగా రేపు ఆగస్టు 15 సందర్భంగా జెండా ఎగరవేసుకొని మన దేశ ఉనికిని చాటాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నడుపూరు హై స్కూల్ హెచ్ఎం గారు కానీ, అలాగే ఎంఆర్ఓ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ కూడా ఎంతో సంతోషంగా, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా అంత చక్కగా వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూ చక్కగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ ఉన్నాం. అలాగే రేపు కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకోవాలని ఈ కార్యక్రమంలో మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మహిళ కూడా పాల్గొని చక్కగా మన యొక్క దేశం చాటాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.